నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో ఉన్న దేవల్ మసీద్ వంద స్తంభాల గుడిగా పిలువబడే చారిత్రక కట్టడంపై సీనియర్ పాత్రికేయులు బలరామరాజు గారిని పబ్లిక్ వైబ్ ద్వారా అడిగి తెలుసుకుందాం.
ఇంతటి అపురూప సంపదని మనం కాపాడుకోలేకపోతున్నాం అన్న బాధ కూడా సహజంగానే అందరికీ ఉంటుంది. ఈ దీన్ని దేవల్ మస్జిద్ అని స్థానికులు ఈ చుట్టుపక్కల ఉన్న అందరూ పిలుస్తుంటారు. మరో పక్కన దీన్ని నూరు స్తంభాల గుడి, అంటే హనుమకొండలో వెయ్యి స్తంభాల మండపం ఉన్నట్టు ఇది వంద స్తంభాలతో నిర్మితమై ఉంది కాబట్టి దీన్ని వంద స్తంభాల గుడి, నూరు స్తంభాల గుడి అని కూడా పిలుస్తుంటారు. ఈ దేవల్ మస్జిద్ కానీ వంద స్తంభాల కట్టడం అనేది ఒక పురాతనమైన కట్టడం. దీనికి ఒక ప్రాచీనమైన చరిత్ర ఉంది. బహుశా బోధనలే ఒక చరిత్రకు నిలయం, అంటే చరిత్రకు మూలం బోధన చరిత్ర అంటారు. బోధన నుంచే తెలంగాణ చరిత్ర మొదలవుతుంది. అటువంటి బోధనలో ఈ కట్టడం ఉండటం వలన ఎన్నో చారిత్రక సత్యాల్ని ఈ కట్టడం అనేది మనకు తెలియపరుస్తూ ఉంటుంది. ఈ వంద స్తంభాల గుడిని మొదటిసారిగా జైన ఆలయంగా మరి మూడవ ఇంద్రుడు, ఇక్కడ రాష్ట్రకూట రాజైన మూడవ ఇంద్రుడు తొమ్మిది వందల ఇరవై ఆరులో నిర్మాణం ప్రారంభించినట్లుగా మన చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. తొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి కొంతకాలం పాటు ఈ నిర్మాణం జరిగింది. అప్పుడు ఇది జైన ఆలయంగా ఉందని చరిత్రకారులు అంటున్నారు. చరిత్ర పరిశోధనలు కూడా అదే నిరూపిస్తుంది. ఆ తర్వాత దాదాపుగా వెయ్యి ముప్పై సంవత్సరాల తర్వాత ఒక వెయ్యి యాభై ఆరవ సంవత్సరంలో ఇక్కడ బోధన పాలిస్తున్న కళ్యాణి చాళుక్యరాజు మొదటి సోమేశ్వరుడు, అతని ప్రతినిధి అయిన కళ్యాణి చాళుక్యుల రాజు మొదటి సోమేశ్వరుడు ప్రతినిధి అయిన ప్రగడ జోగాయప్ప అనే అతను ఈ ఆలయంలో మార్పులు తీసుకొచ్చి దీన్ని విష్ణు ఆలయంగా, తర్వాత ఈ వంద స్తంభాలు కూడా ఆయనే ప్రతిష్ట ఆయన కాలంలోనే జరిగినట్టుగా తెలుస్తుంది. దీన్ని విష్ణు ఆలయంగా మార్చబడింది. అందుకే ఇప్పటికి కూడా దీన్ని ఇంద్రనారాయణ ఆలయం అంటారు. సరే, కాలక్రమంలో మరి పదమూడు వందల ఇరవై రెండు ఇరవై మూడు వచ్చేసరికి మరి తెలంగాణ ప్రాంతంలో వరంగల్ కేంద్రంగా కాకతీయులు పరిపాలిస్తున్నారు. మరో పక్కన ఢిల్లీని ఢిల్లీ సామ్రాజ్యాన్ని సుల్తాన్లు పరిపాలిస్తున్నారు. సుల్తాన్ల యువరాజు అయిన, అంటే ఆ తర్వాత రాజు కూడా అయ్యాడు మహమ్మద్ బిన్ తుగ్లక్, ఇటు కాకతీయుల మీద దండయాత్ర చేస్తూ బోధన్ మీద కూడా వశపరుచుకొని బోధనలో ఉన్న ఈ ఆలయాన్ని కూడా స్వాధీనం చేసుకొని ఈ ఆలయాల్లో కొంత ధ్వంసం కూడా ఆ కాలంలో జరిగినట్టుగా మరి చరిత్ర చెబుతోంది. దీన్ని మరి విష్ణు ఆలయంగా ఉన్న దీన్ని ఒక కొంత మేరకు ధ్వంసం చేసినట్టు కూడా ఈనాడు ఆ గుర్తులు చెక్కేసినట్టు, కొన్ని విష్ణు ఆలయం యొక్క రూపాలు చెదిరిపోయినట్టుగా ఈనాటికి కనిపిస్తుంటుంది. ఆ విధంగా ఇంద్రనాలయం అనేది మసీదుగా మార్చబడింది అనేది ఒక చరిత్రకారుల పరిశోధన. సరే, అనంతర కాలంలో దీన్ని వాళ్ళు మసీదుగా ఎవరూ వాడలేదు, ఆలయంగాను కూడా వాడలేదు. ఇది ఒక పురాతన కట్టడంగా మారిపోయింది. శోచనీయమైందంటే ఈ ఏరియాలో నిజంగా చెప్పాలంటే ఇది గొప్ప చారిత్రక వైభవం అనేది దీనికి ఉండేది. ఆ తర్వాత కాలంలో మూడు నాలుగు వందల సంవత్సరాలు ఎవరూ పట్టించుకోవటం లేదు. ఎవరూ పట్టించుకోకుండా దీన్ని ఇలాగే ఉంచారు. చాలా కాలం వరకు, అంటే మా చిన్నప్పటి వరకు కూడా ఎంతో మంది వచ్చి ఈ ఆలయ ఇక్కడ ఈ నూరు స్తంభాల గుడిని దర్శించి వెళ్ళేవాళ్ళు. బోధన వచ్చారంటే బోధన శివాలయాన్ని, మా బోధనలో ఉన్న భీముని గుట్టని, బోధనలో ఉన్న ఈ వంద స్తంభాల గుడిని సందర్శించేవాళ్ళు. కాలక్రమంలో ఇదంతా కూడా శిథిలమైపోవటము, అపరిశుభ్రతకు నిలయం అయిపోవటము, అంతా కూడా మరి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిపోవటం వలన సందర్శకులు రావటం మానేశారు. ప్రస్తుతం ఉన్న పాలనలో ఇది ఏ మతానికి సంబంధించింది కాకుండా ఒక పురాతన కట్టడంగా గుర్తించి, ఒక చారిత్రక ఆధారాలు ఉన్న కట్టడంగా గుర్తించి దీన్ని పురావస్తు శాఖ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో స్వాధీనం చేసుకోవటం, మరి ఆనాడున్న మా గవర్నర్ త్రివేది ఇక్కడికి రావటం, సందర్శించడం కూడా జరిగింది. ఆ తర్వాత కొంతకాలం పాటు ఇక్కడ చౌకీదారుని ఏర్పాటు చేశారు. ఏదో శుభ్రం కానీ ఈ ఈ కట్టడాన్ని పట్టించుకోలేక చుట్టూ ఉన్న ప్రాకారం దాదాపుగా ఆరు ఇంటూ ఆరు ఇంటూ పన్నెండు మందంతో కొలతలతో ఉన్న ప్రాకారం అంతా అక్కడ కూలిపోయింది. లోపల కూడా అంత అస్తవ్యస్తంగా ఉంది. పిల్లర్లు కూడా కూలిపోయే పరిస్థితి ఉంది. ఒక రకంగా చెప్పాలంటే శిథిలావస్థలకు ఉంది. అయినా ఇంత శిథిలావస్థలో కూడా చరిత్రకు సజీవ సాక్ష్యంగా ఈ ఆలయం నిలబడటం అనేది గొప్ప విశేషం. ఇప్పటికైనా కానీ మరి ప్రభుత్వాలు, అధికారులు, పురావస్తు శాఖ ముఖ్యంగా శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దాలని కూడా మరి బోధన ప్రజలు, చాలామంది చారిత్రక పరిశోధకులు, చరిత్ర అభిమానులు కూడా కోరుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.